నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై డివిజన్లో శ్రీరామనవమి వేడుకలను ప్రజలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇరవై డివిజన్ ఉమ్మారెడ్డి గుంట శ్రీరాముని దేవస్థానం నందు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇరుకళల పరమేశ్వర దేవస్థానం అధ్యక్షులు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సేవాదల్ నాయకులు ఆర్ఎస్ఆర్ నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని ఆదాల ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం నిర్వాహకులు ఆర్ఎస్ఆర్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో mayor Sravanthi, M S M E director Pasem Srinivasulu, రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు సుధీర్ కుమార్ రెడ్డి, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దీనికి సంబంధం లేదు. ఉమ్మారెడ్డిగుంటలోని కోదండరామ కోదండరామరెడ్డి స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇది మేము గత ముప్పై సంవత్సరాల గుడి కట్టక ముందు నుంచి కూడా ఒక ఫోటో పెట్టుకొని మేము ఈ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అయితే ఉత్సవ ఉత్సవాలు తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా జరుపుతున్నాము. అన్నదానము మేము పోతురాజు మల్లికార్జున, చంద్రశేఖరు, రామయ్య, ఎల్లయ్య చాలామంది అందరూ సహకారంతో మేము ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాము. మా అన్నదానానికి దాదాపుగా పన్నెండు పన్నెండు వందల నుంచి పదిహేను మంది పదిహేను వందల వరకు ప్రతి ఒక్కరికి, ప్రతి వచ్చిన ప్రతి భక్తుడికి లాస్ట్ చివరి వరకు మేము అన్నదానం చేస్తూనే ఉంటాము. ఒకవేళ అయిపోయినా సరే మేము మళ్ళీ వంట మనుషులు మాకు ఈవినింగ్ సిక్స్ దాకా మా హ్యాండ్ ఓవర్లోనే ఉంటారు. వాళ్ళు అయిపోయినా సరే మేము వాళ్ళకి ఆధ్వర్యం ఇస్తాము.
ఎన్ని సాంగ్స్ చేస్తున్నారా?
దాదాపు మా గుడి రెండు వేల ఇరవై రెండులో స్థాపించాము. దానికి ముందు నుంచి కూడా మేము ఇదే స్థలంలో ఫోటో పెట్టి మేము ఈ అన్నదాన కార్యక్రమాలు అయితేనేమో ఫస్ట్ వడపప్పు పానకంతో స్టార్ట్ అయ్యేది ఇది. తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి అన్నదానము స్టార్ట్ చేయడం మొదలుపెట్టాము. అప్పటి నుంచి విజయవంతంగా అవుతుంది.
ఓకేనా?
అందరికీ శ్రీరామ శుభాకాంక్షలు.
వచ్చిన వచ్చిన భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
నా పేరు పోతురాజు రమాదేవి, వైఎస్ఆర్సీపీ మహిళా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఉమ్మారెడ్డిగుంటలో కోదండరామస్వామి కళ్యాణ ఉత్సవానికి ఈరోజు పెద్దలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే రంగారెడ్డి గారు, అలాగే నూనె మల్లికార్జున యాదవ్ గారు, కోటంరెడ్డి గారు, అలాగే గౌరీ గారు, మేయర్ గారు, వీళ్ళందరూ ఈ గుడికి వచ్చి కళ్యాణ ఉత్సవంలో పాల్గొని ప్రజలందరినీ ఆశీర్వదించి, అలాగే కోదండరామస్వామి ఆశీర్వాదాలు కూడా ఈరోజు ఎంపీ గారికి ఉండాలని, అలాగే వచ్చే ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీతో గెలవాలని, మంత్రి కూడా కావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ గుడి ధర్మకర్తలు ఓబిలి నరసింహులు గారు, అలాగే పోతురాజు సెక్రటరీని ఉమ్మారెడ్డి గుంటలో కోదండరామస్వామి ఆలయంలో ఈరోజు కోదండరామస్వామికి కళ్యాణం జరగనున్నది. కావున ఈరోజు వేలాది మంది ఎంతో భక్తులు, ఎంతో వేలాది మంది భక్తులు ఈ గుడికి రావడం జరిగింది. కళ్యాణ ఉత్సవం పాల్గొనడం జరిగింది. ఈరోజు ఎంతోమంది ఉత్సాహంగా చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఉమ్మారెడ్డిగుంటలో ఇంత వేలాది మంది ఈ గుడికి రావడం చాలా మాకు చాలా ఆశ్చర్యకంగా కూడా ఉంది. ఒక ముప్పై సంవత్సరాల నుంచి, గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఉమ్మారెడ్డిగుంటలో కోదండరామస్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి. అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఈరోజు మాకు ఎంపీ గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ అందరినీ
శ్రీరామ్. నమస్తే అండి. నా పేరు శ్రీనివాసరావు, ఆర్ఎస్ఆర్ అంటారు. ఇరవై డివిజన్ ఇన్ఛార్జిని, ఇరుకల్ల పరమేశ్వర అమ్మవారి ఆలయ చైర్మన్ని మరియు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ సేవాదళ సెక్రటరీని. మా ఇరవై డివిజన్లో, నెల్లూరు రూరల్ ఇరవై డివిజన్లో ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ప్రతి శ్రీరామనవమికి ఇక్కడ కళ్యాణం జరిపించి కొన్ని సంవత్సరాల నుండి కళ్యాణం జరిపిస్తూ వందలాది మంది భక్తులు పాల్గొని ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక్కడ పోతురాజు శేఖరు పోతు అందరికీ నమస్తే అండి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి, నెల్లూరు జిల్లా ప్రజానికానికి, నెల్లూరు రూరల్ ప్రజానికానికి అందరికీ
పెద్దలకి అందరికీ నమస్కారము. ఇరవై మూడేళ్ళు అయింది ఉమ్మారెడ్డిగుంటలో. చుట్టూ కాంపౌండ్ లేదు, ఏం లేదు. పటం పెట్టుకొని మా పెదనాయన మేము అందరం కలిసి దీన్ని నిర్వహించినాము. ఇన్ని సంవత్సరాలకి ఇది డెవలప్ అయ్యింది. ఇప్పుడిప్పుడు ఇంకా మాకు రమేష్ స్వామి పూజారి వచ్చిన తర్వాత మా పిల్లలు, మా వాళ్ళు, మా తమ్ముళ్ళు, వాళ్ళు అందరూ, చుట్టుపక్కల ప్రజలు అందరూ మమ్మల్ని సహకరించి ఇంతవరకు తీసుకొచ్చారు.